పుస్తకం పేరు Vamsy కి నచ్చిన కథలు రెండవ భాగం. కథ నవ్విన ధాన్యరాశి. సంకలనం Vamsy. Navvina Danya Raasi, C Venu. Banavaram కోట కొమ్మంచుల చీర సింగారించుకుంది. నుదుటిపై చందిరపు బొట్టు, గంగిరేని పువ్వుకై చేసిన జుట్టు అందాన్ని అందిస్తూ ఉన్నవి. పెసులుకాయల్లాంటి పలుచని పెదాలు, నాణమైన నాసిక, జిలిబిలి చూపులు, విరిసిన ఇంద్రచాపంలా చిరుదరహాసం. ఎవరో ఈ చిన్నది మిన్నున మెరసిన మెరుపు చమక్కు. ఆ జాతరలో కోలాహలంలో బలిపీఠానికి సమీపంగా రూపుదాల్చిన సౌందర్యరస జగత్తులా నిలుచుకుని ఉంది. గణాచారి ఆర్భటిస్తున్నాడు. వెంటిలో వేపాకు చెక్కిన తోరణాల తాడు మొల చుట్టూ కట్టుకుని తల విరియబోసుకున్న తాటి చెట్టులా మంత్రోచ్చాటన చేస్తున్నాడు. ఊరి జనం పూరా పోలేరమ్మ గుడి దగ్గర పోగైనారు. వారిలో భయము, భక్తి, ఆవేశము అంచులు దాటి కుంచెలు తీస్తున్నాయి. మెడలో బొండుమల్లెల దండ వేసి పసుపు నీళ్లు పైన చల్లిన పొట్టేలును తీసుకొచ్చారు. పత్తేసాబు సానచక్రం మీద పదునెక్కించిన పట్టాకత్తిని జడిపిస్తూ ఒక వ్యక్తి ముందుకొచ్చాడు. కిల్లిలో అని కిలారించారు. కసుక్కున గొర్రెపోతు మెడతెగింది. జలయంత్రం వలె సుర్రున చిమ్మింది రక్తం. మూడు రాళ్లు ముక్కోణంగా అమర్చి కొత్త పెళదుత్తలతో పాలు పొంగించి అత్తెసరు పెట్టి కందికంపల మంటతో కుతకుతలాడించి ఉడికించి దించిన పొంగలి గుజ్జనగూళ్లు పొగలు గ్రక్కుతున్నాయి. బలిపెట్టిన పొట్టేలు రక్తం, పొగలు గ్రక్కే పొంగలి అన్నం కలగలిపారు. అది బలి అన్నం. ఆ కప్పుర భోగిబోనము నిప్పులు మిసినది. మల్లె పువ్వుల్లా తెల్లనైన మెతుకులు మంకెన పువ్వుల్లా మరో అవతారమెత్తాయి. యువకుల్లో కదలిక ఒలికింది. సెల్లాలను నడుముకు బిగించి చంగావి గుడ్డంచు పంచెలు పైకెత్తి కట్టి ముందుకు వచ్చారు. గణాచారి కొబ్బరి ఆవకతో ఆముదపు ఆకుల మీద వరిగల వారిగా బలి అన్నం పంచాడు. బలి బలి బలో బలి అని గావు కేకలు పెట్టి బలి అన్నం చేతబట్టి రాతి బండపై కొట్టిన నూరో టెంకాయ పప్పుల్లాగా యువకులు పారిపోయారు. అందరి ముఖాల్లో ఆనందరేఖ తొంగిచూసింది. పెద్దలు బరువు దించినట్టు నిట్టూర్పులు వదులుతున్నారు. శనగలు కొబ్బరి పలుకులు పంచుకుని తింటూ ఆనంద కోలాహలం చేశారు. గోబీ ఎడారికి అడ్డం పడి దుమ్ము లేపుకుంటూ దౌడు తీసే తార్తారుల తేజీలాగా కాలిబాట మీద కాలికొద్దీ పరుగు తీస్తూ ఉంది ఆ చిన్నది. దబ్బ వంచి నారి బిగించి పొది నుండి చేతికి తీసి చెవి వరకు లాగి వదిలిన శలకోలల బుస్సుమంటూ గాలిలో తేలిపోతున్నాడు ఆ చిన్నోడు. అతడు మొగము బిగించి కొనవ్రేళ్లు ఊని లంఘించి ఆ పడుచును వెనకేసి తిరిగి చూచాడు.
Sample complete. Ready to continue?